Good morning sir.
Good morning sir.
Good morning students, sit down. అందరూ బాగున్నారా? సో మనకి ఎల్లుండి నుంచి ఎగ్జామ్స్ కాబట్టి సో అందరూ ప్రిపేర్ అవ్వండి. సరే, మనం ఈరోజు టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం, అదే Indian society. So Indian society యొక్క ఇంపాక్ట్స్ అంటే ఏంటి? సో ఈరోజు మన క్లాస్లో డిస్కస్ చేసుకుందాం. సో ఇండియన్ సొసైటీ అంటే ఏంటి? What is Indian society? So సొసైటీలో ఏమున్నాయి? సో సొసైటీలో ఫ్యామిలీస్ అండ్ కల్చర్, రిలేషన్స్. ఏం చేస్తున్నారా?
సార్, అమ్మాయితో చాటింగ్ చేస్తున్నారు సార్ ఇటు.
ఇంత సీరియస్గా క్లాస్ చెప్తుంటే అమ్మాయితో చాట్ చేస్తున్నావా? లవ్?
సార్, అదేమి లేదు సార్.
లవ్ అంటే ఏంటో తెలుసారా మీకు? అసలు లవ్ చావు చివరంచుల వరకు తీసుకెళ్తుంది. నా లైఫ్లో కూడా ఒక అమ్మాయి లవ్ చేశాను. సో మీలాగే అసలు ఏం జరిగిందంటే, నేను కాదని వేరే వాళ్ళతో తిరుగుతావా? నీకు ఆ మనసు ఎలా వచ్చింది? అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు నాకు ఇలా చేస్తే బ్రతకలేనే, చచ్చిపోతానే. తనకి నాతో మాట్లాడడం కూడా ఇష్టం లేదు. ఈ బాధ భరించలేకపోతున్నాను. ఇంక నేను చచ్చిపోవడం బెటర్, నేను చచ్చిపోవడం చచ్చిపోవడం చచ్చిపోవడం.
హలో మామ, ఎక్కడున్నావురా? హాస్టల్ మొత్తం వెతికి నువ్వు టిఫిన్ పెడుతున్నారా, ఎక్కడున్నావు?
బయట ఉన్నాను రా.
అరే మామ, ఏంట్రా అలా మాట్లాడుతున్నావు? ఏమైందిరా అలా మాట్లాడుతున్నావు?
ఒక అమ్మాయి నన్ను మోసం చేసింది మామ, అందుకే చచ్చిపోవాలనుకుంటున్నాను రా.
అరే మామ, ఎక్కడున్నావురా? వస్తున్నాను ఆగరా. ఇచ్చారా నీకు? ఒక అమ్మాయి కోసం ఇలా చేస్తావా?
అమ్మాయి లేకపోతే నేను బతకలేను మామ, నన్ను వదిలే మామ, నేను చచ్చిపోతాను మామ, మామ నన్ను వదిలే మామ.
ఒకసారి ఆగరా మామ, ఆగా. కూల్ కూల్ రా మామ, ఆగరా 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 మామ, ఆగ. కూల్ కూల్, నాతో రారా మామ, ఒక విషయం చెప్తాను. పదా, అలా సరదాగా వెళ్దాం.
చూడు మామ, ఒక అమ్మాయి కోసం అలా చనిపోవడం అయితే మంచి పద్ధతి కాదురా. మనకు ఎంత బాగా చూసుకున్నా మన తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ కోసమైనా ఆలోచించేవా? ఒక్కసారి ఆలోచించు మామ. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసింది తల్లిదండ్రులే కదా మామ, వాళ్ళని కంటతడే మిగులుస్తావా? ఒకసారి ఆలోచించు మామ. ఈ రోజుల్లో నిజమైన ప్రేమ లేదు మామ. ప్రేమ అంటే ప్రాణం పోయేలే కానీ ప్రాణం తీయకూడదు మామ. అలా ప్రాణం తీసే ప్రేమ నిజమైన ప్రేమే కాదు మామ. అవసరమైతే 100 మందిని పక్కన పెట్టైనా సరే నీకోసం వెతుక్కుంటూ వస్తుందిరా మామ. అది నిజమైన ప్రేమ అంటే. అలాంటి ప్రేమని నీకు పరిచయం చేస్తాను రా. రా హాస్టల్కి వెళ్దాం. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ నేను కూడా ఫేస్ చేశాను మామ. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంది మామ. దా ఇలా కూర్చుందాం మామ. ఇక్కడ ఉండి నేను కిందకి వెళ్ళేసి వస్తాను.
ఎందుకు ఇలా జరుగుతుంది? చనిపోదాం అనుకున్నా నేను, బతికి బయటపడ్డాను. ఏం జరుగుతుంది అసలు?
నిజమైన ప్రేమను చూపిస్తాను అన్నానుగా, ఇదిగో అది. దీన్ని ప్రతిరోజు చదువుకో, అది నీకే అర్థమవుతుంది.
ఇదేంటి ఇలా ఉంది? ఇది ఎప్పుడు చూడలేదే. సరే చదువుదాం.
మార్గము తెలిసిన తప్పిపోయాను, ఎటో తెలియక నిలిచిపోయాను. మార్గము తెలిసిన తప్పిపోయాను, ఎటో తెలియక నిలిచిపోయాను. 100 మంది కొరకు నీవు పోలేదు, తప్పిపోయిన నన్ను నీవు వెదకి వచ్చావు. 100 మంది కొరకు నీవు పోలేదు, తప్పిపోయిన నన్ను నీవు వెదకి వచ్చావు. నన్ను నీవు మరువక, నన్ను నీవు విడువక, జాలిగా నన్ను చూస్తూ నిలచిపోయావు. తృణీకరించక నన్ను త్రోసివేయక, సంద్రాలు దాటి నన్ను చేరుకున్నావు.
శ్రేష్టమైన జనులు ఉన్నను విలువలేని నా కోసం వచ్చావు. శ్రేష్టమైన జనులు ఉన్నను విలువలేని నా కోసం వచ్చావు. నన్ను వెదుకుట నీవు ఆపక, నన్ను ప్రేమించుట నీవు మరువక, నన్ను వెదుకుట నీవు ఆపక, నన్ను ప్రేమించుట నీవు మరువక, నూతన ప్రారంభం ఇచ్చావు. నీ భుజములపై నన్ను మోసావు. నన్ను నీవు మరువక, నన్ను నీవు విడువక, జాలిగా నన్ను చూస్తూ నిలచిపోయావు. తృణీకరించక నన్ను త్రోసివేయక, సంద్రాలు దాటి నన్ను చేరుకున్నావు. యేసు నన్ను మరువక, యేసు నన్ను విడువక, జాలిగా నన్ను చూస్తూ నిలచిపోయావు. తృణీకరించక నన్ను త్రోసివేయక, సంద్రాలు దాటి నన్ను చేరుకున్నావు. ఓ సంద్రాలు దాటి నన్ను చేరుకున్నావు.
బ్యాలెన్స్ లేదని వస్తలేడు. ఒకవేళ దూకే టైంలో బ్యాలెన్స్ లేదని వచ్చిందనుకో, ఆడు దూకేస్తాడు, చచ్చిపోతాడు, దూకేస్తాడు, చచ్చిపోతాడు. Ready ready ready. Hi, అందరికీ వందనాలు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 6 o'clock మేము అందరం లేచాం. సో దేనికంటే ఈరోజు మాకు కాలేజ్ హాలిడే. సో సరదాగా మాకు మా దగ్గరలో కొండ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి సరదాగా దేవుడి కోసం డిస్కస్ చేసుకుందామని మేము ప్లాన్ చేసుకున్నాం. చూడండి, ఇంకా స్టాలిన్ అన్న అండ్ చైతన్య, మేము ముగ్గురు వెళ్ళి దేవుని కోసం స్పెండ్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాం కొండ మీద. సో అది ఒకసారి మీరు కూడా చూడొచ్చు. ఓకే, మనం స్టార్ట్ చేద్దాం.